హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరికీ హ్యాపీ సండే. సండే ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నారా? మేమైతే మటన్ కర్రీతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అంతే కదా, సండే వచ్చిందంటే చికెనో మటనో మన కడుపులోకి పడాల్సిందే కదా. సో ఈరోజు అయితే ఎప్పుడు చికెన్ తెస్తుంటామన్నమాట. అయితే మేము వచ్చిన ఏరియాలో ఇప్పటికీ ఒక త్రీ వీక్స్ నుంచి చికెన్ తెస్తున్నాం, కానీ చికెన్ అసలు టేస్టీగా అనిపించట్లేదు, అసలు కర్రీ కూడా మంచిగా అనిపించట్లేదు, తిన్నట్టే అనిపించట్లేదు. అందుకని ఈ వారం అయితే మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారు. హాఫ్ కిలో కంటే కాస్త ఎక్కువే తెచ్చారు. తెచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగేసి అక్కడ పెట్టారనమాట. ఇంకా నేనైతే ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసుకొని తర్వాత కర్రీ స్టార్ట్ చేయడం చూపిస్తున్నాను మీకు. యాక్చువల్లీ mutton curry అయితే నేను ఎక్కువ వండలేదు, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ చికెనే తింటాము. ఇంక అందుకనేసి మటన్ తక్కువ, మేము చాలా తక్కువ అంటే తక్కువ అనమాట. మంత్లీ వన్స్ అట్లా కూడా తినమన్నమాట. ఎందుకంటే మెయిన్ మా బాబు తినడు అసలు మటను, ఫిష్, ఈ కర్రీస్ అంటే వాడికి ఎందుకు పడదో నాకు తెలీదు. మేబీ వాడు కడుపులో ఉన్నప్పుడు నేను సరిగా తినలేదేమో, అందుకనే వాడికి అసలు ఇష్టం ఉండదు. చికెన్ ఒక్కటైతే ఫ్రై చేస్తే తింటాడు, కర్రీ కూడా సరిగా తినడు. కానీ వాడికి అలవాటు చేయాలన్న ఉద్దేశంతోనే మా హస్బెండ్ ఈరోజు మటన్ తీసుకొచ్చారు. సో నేనైతే ఈరోజు mutton curry మీకు చూపించబోతున్నాను. సో చూసేయండి. చాలా మటుకైతే అందరూ ఒకేలాగా చేసుకుంటారు, ఏదో చిన్న చిన్న మార్పులు ఉంటాయి అన్నమాట. సో యాక్చువల్లీ నేనైతే కుక్కర్లో ఎప్పుడూ మటన్ చేయలేదు. అంటే అప్పుడు అసలు పెళ్ళికి ముందు వంటలే చేయలేదనుకోండి, ఇంకా నాన్ వెజ్ అయితే అసలు ముట్టుకోలేదు కూడా, వంట రాదు కూడా. పెళ్ళైన తర్వాత నేర్చుకున్న వంటలల్లో చికెన్ అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను, కానీ మటన్ అయితే కొంచెం అప్పుడప్పుడు అంటే రా రాదనమాట సరిగా. కానీ ఈ మధ్య నేర్చుకున్నాను. అయితే కుక్కర్లో ఈజీగా ఉంటుంది అన్నమాట. నార్మల్గా మనం ఒక గిన్నెలో చేసినప్పుడు ఉడికించడానికి టైం ఎక్కువ పడుతుంది కదా. కొంతమంది మటన్ ముందే ఉడికించి చేస్తారు కదా, అట్లా కూడా చేస్తారు. కానీ దానికంటే ఇది సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట. డైరెక్ట్గా మటన్ని మనం తాలింపు వేసుకున్న తర్వాత టమాటో, ఉప్పు, కారం అన్నీ వేసిన తర్వాత మనం విజిల్స్ పెడతాం కదా, అలా తొందరగా అయిపోతుంది. అండ్ గ్రేవీ కూడా బాగా వస్తుందన్నమాట. సో మటన్ కర్రీని మనం ఒక చపాతీలలో తిన్నా, అన్నంలో తిన్నా కూడా ఇట్లా గ్రేవీలాగా చేసుకుంటేనే బాగుంటుంది. చికెన్ అయితే ఫ్రై బాగుంటుంది, కానీ మటన్ ఫ్రై తిన్నా అంతగా ఏం అనిపించదు అనుకుంటా. ఏమో నేను ఒకటి రెండు సార్లు మాత్రమే ఫ్రై తిన్నాను, మ్యాక్సిమం కర్రీయే తింటాం మేము. సో నేనైతే ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే చెక్క, లవంగా, ఇలాచి వేసాను ఆయిల్ వేసి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేయించుకున్నాను అనమాట. ఆ తర్వాత పుదీనా వేసాను. సో మెయిన్గా పుదీనా ఫస్ట్లోనే వేస్తాను నేను, ఎందుకంటే ఆకులు కాస్త మందంగా ఉంటాయి కదా, అవి వేగడానికి పడుతుంది, స్మెల్ కూడా అప్పుడు పట్టేస్తుంది అన్నట్టు వేస్తాను అనమాట.
ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కిచెన్ బండ చాలా హైట్ ఉందబ్బా. ఈ ఓనర్ ఆమె చాలా హైట్ ఉందనుకుంటా నాకు తెలిసి, అందుకే ఇంత హైట్ పెట్టుకుంది. మ్యాక్సిమం అయితే కిచెన్ బండ హైట్ ఉంటే వంట చేయడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు, చిరాకు అనిపిస్తుంది. కిచెన్ బండ అనేది ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అది కొంచెం కిందికే ఉండాలి, అప్పుడు మనకి కన్వీనియంట్గా ఉంటుంది, చేతులు కూడా నొప్పి లేవు. కిచెన్ ప్లాట్ఫామ్తో పాటు సింక్ కూడా హైట్లోనే పెట్టించారు. ఇంకా గిన్నెలు రుద్దినా వంట చేసినా చెయ్యి నొప్పి అనేది అనిపిస్తుంది నాకైతే. ఇక మన తప్పదు కదా, సొంత ఇంట్లో అయితే మనం అన్నీ చూసుకొని చేసుకుంటాం, కానీ ఇక రెంట్కి వెళ్ళినప్పుడు ఎక్కడ ఏది ఎట్లా ఉన్నా మనం అడ్జస్ట్ అవ్వాలి. సో నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగిన తర్వాత మటన్ వేస్తున్నాను. మటన్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి అట్లా అన్నమాట. సో అలా మటన్ వేసి ఇక కొంచెం తిప్పాలి ఆయిల్లోనే, అది కాస్త వేగనివ్వాలన్నమాట. మటన్ కొంచెం పచ్చి వాసన అంతా పోతుంది కదా, మరీ ఉడకాల్సిన అవసరం లేదు స్టార్టింగ్లో, కాస్త వేగాలన్నమాట. సో ఇంకా మా బాబు అయితే మటన్ చేస్తే చేసినావు కానీ ఫ్రై చేయి మమ్మీ అని మొత్తుకుంటుండ అనమాట. ఆల్రెడీ నేను ఇంకా కర్రీ చేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. మా హస్బెండ్ కూడా కర్రీయే చేయమన్నాడు, ఎందుకంటే ఈవినింగ్ టైంలో చపాతీ తింటున్నాం అనమాట. సో చపాతీలలో కూడా బాగుంటుంది కదా, మళ్ళీ ఫ్రై చేసిన తర్వాత ఇక డైజెషన్కి చాలా కష్టమైపోతుంది. అసలే పిల్లలు సరిగ్గా తినరు, సరిగ్గా డైజెషన్ అవ్వదు. మనం ఇలాంటి చారు కర్రీస్ పెడితేనే మంచిది. సో దానికోసం అనేసి నేను మూడు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను, పెద్ద సైజువి, మీడియం సైజువి కట్ చేసుకున్నాను. ఇంకా అవి కట్ చేసే లోపు ఈ చికెన్ అయితే కాస్త మగ్గిపోయింది, ఛీ మటన్ అయితే కాస్త మగ్గిపోయింది. సో ఏంటో వీడికి వచ్చిన తర్వాత వ్లాగ్స్ తీద్దాం అనుకుంటున్నాను. అన్ని పనులు అంటే నేను చేసుకునే ప్రతిదీ మీకు చూపించి కాస్త వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటాను, కానీ చేసేటప్పుడు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం, చిన్న చిన్న షార్ట్స్ చేద్దామంటే కూడా ఈ మధ్య కాస్త హెల్తీగా అనిపించట్లేదు. సో వ్యూస్ కూడా సరిగ్గా రాకపోతే ఇంకా అసలు యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. మ్యాక్సిమం యూట్యూబ్లో వచ్చే వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఉన్నంత ఇంట్రెస్ట్ మళ్ళీ మధ్యలో వచ్చేసరికి ఉండదు. చాలామంది పాపం చాలా ఇంట్రెస్ట్తోని ఖాళీగా ఉండి ఏం చేస్తాం ఇంట్లోనే కదా స్టార్ట్ చేసుకుందాం అనుకుంటారు, కానీ ఇది కూడా చాలా పెద్ద వర్క్ లాగా అనిపిస్తుంది, చేసి పెట్టేయడమేగా అనిపిస్తుంది. కానీ మనం షార్ట్స్ తీసి పెట్టాలంటే ఇప్పుడు వన్ మినిట్ లోపే పెట్టాలి కదా వీడియో, కానీ మనం ఆ షార్ట్ ఏదైనా సొంతంగా ఈ బ్లాగ్ షార్ట్ ఏదైనా తీసినప్పుడు అదైతే ఇంకా టెన్ మినిట్స్కి వెళ్ళిపోద్ది వీడియో. ఆ టెన్ మినిట్స్ వీడియోని మనం వన్ మినిట్ లోపుకే ఎడిటింగ్ చేసుకోవాలి, చిన్న చిన్న క్లిప్స్ ఉంచుకొని మొత్తం తీసి పడేయాలి. ఇంకా అదొక పెద్ద టైం వేస్ట్ షార్ట్స్ పెడదామంటే. ఆ షార్ట్స్ పెట్టినా కూడా మన ఓన్ బ్లాగ్స్ పెట్టినప్పుడేమో వన్ మినిట్ అట్లా పెడతాం కదా, అవి ఒక ఫైవ్ ఫైవ్ కే వ్యూస్ వచ్చినాయంటే ఆగిపోతాయి అన్నమాట. లేదు ఎవరైనా చేసిన కామెడీ వీడియోస్ మనం డబ్బింగ్ చెప్పుకొని చేస్తే అవి కూడా టెన్ కే లోపే వచ్చేస్తాయి. కానీ ఏంటంటే రెగ్యులర్‌గా చేయాలన్నమాట. రెగ్యులర్‌గా అంటే ఇక మనకి అది మన పనిలో భాగమైపోవాలి డైలీ. అంటే డైలీ ఇప్పుడు బయట జాబ్ చేసే వాళ్ళకి మంత్లీ వన్స్ శాలరీ వస్తది. అట్లా బయటికెళ్ళిపోతారు ప్రశాంతంగా అట్లా ఉంటది. కానీ ఇది ఇంట్లో ఇంట్లోనే వండుకుంటూ మన పని చేయడానికే మనకు కష్టంగా ఉంటుందంటే మళ్ళీ షూట్ చేసుకోవాలి ఆ పనంతా నీట్‌గా. ట్రైప్యాడ్ కరెక్ట్‌గా పెట్టుకోవాలి, ఫోన్ పడిపోకుండా చూసుకోవాలి. ఇది చాలా రిస్క్ ఉంటుంది. స్టార్ట్ చేసేటప్పుడు యూట్యూబ్ బాగానే అనిపిస్తుందిలే కానీ ఆ తర్వాత ఇబ్బంది అనిపిస్తుంది. నేనైతే ఇంకా మటన్ కాస్త ఉడికిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇంట్లో చేసి పెట్టుకున్నాను, అది వేసేసాను. కాస్త మగ్గనివ్వాలన్నమాట ఉప్పు కారం పట్టేదాకా. ఇంకా అదనమాట. యూట్యూబ్లో అయితే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనుకోండి. అసలు యాక్చువల్లీ యూట్యూబ్ అనేది మనం ఓన్గా చేయడం కంటే ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యి చిన్న చిన్న కామెడీ వీడియోస్ చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకు. ఒక కెమెరా కొనుక్కో కెమెరా కానీ లేదంటే ఫోన్తో కానీ ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యి ఒక ఫైవ్ మెంబర్స్ త్రీ మెంబర్స్ అట్లా ఫామ్ అయ్యి చిన్న చిన్న కంటెంట్లు తీసుకొని కామెడీగా ఏదైనా చేయడం అట్లా చేస్తే మంచిగా తొందరగా జనాల్లోకి వెళ్ళిపోతారనమాట ఆ వీడియోస్. అలా మనం పైకి ఎదగొచ్చు. కానీ ఇంట్లోనే ఉండి వ్లాగ్స్ తీసి ఇవి పెట్టి క్లీనింగ్ చేసి అన్నీ చేసి మనం పనితో పాటు వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. బాబోయ్ మస్తు కష్టం ఉంటుంది. ఇంకా వ్యూస్ ఇంత చేసిన వ్యూస్ సరిగ్గా రాలేదంటే ఇంట్రెస్ట్ దొబ్బిద్ది. ఏం చేస్తాం, స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఆపేయబుద్ది కాదు. యాక్చువల్లీ యూట్యూబ్లో మేము ఒక త్రీ టైమ్స్ మనీ తీసుకున్నాం. ఆపేద్దామా అంటే ఎందుకు ఊరికేనే మనం తీసే పెడితే డబ్బులు వస్తాయి కదా, ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, బయటకు వెళ్ళి ఎలాగో వర్క్ చేయలేని పరిస్థితి కదా, కానీ తీసేద్దాం అని ఎప్పుడు అనిపిస్తుంటుంది మైండ్లో. కానీ ఆ తీసే టైంకి వచ్చేసరికల్లా మళ్ళీ ఇంట్రెస్ట్ పోతుంది. అట్లా అనమాట. నేనైతే ఇక విజిల్స్ పెట్టేశాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసి దాంట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసుకున్నది వేసేసి మళ్ళీ సన్నమంట మీద అలా ఉడికించేయాలన్నమాట. అప్పుడు ముక్క అనేది మెత్తగా మంచిగా ఉడికిపోతుంది, పిల్లలు తినటానికి కూడా బాగుంటుంది. మటన్ కూర అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. ఈలోపు అన్నం కూడా వండేసాను. బగారా వండలేదు, నార్మల్ రైసే నాకు నచ్చుతుంది మటన్లో. సో అందుకోసం అనేసి ఫస్ట్ వండింది అయితే మా పాపకే తినిపిస్తాను నేను. మా హస్బెండ్ మా బాబు బయటికి వెళ్ళారు. నేను ఈరోజు ఎటు వెళ్ళలేదన్నమాట, సండే కొంచెం హెల్త్ బాగాలేక. హెల్త్ అంటే మరీ ఏం కాదు, కొంచెం నీరసంగా అనిపించింది అంతే. ఇంకా మటన్లో అయితే గ్రేవీ మాత్రం సూపర్ వచ్చింది. ఇంక మా పాప అయితే టీవీ చూసుకుంటా రెడీగా ఉంది, మమ్మీ అయిందా అయిందా అని మొత్తుకుంటుంది. తనైతే నాన్ వెజ్ మంచిగా తింటుంది, చికెన్ అయినా మటన్ అయినా. ఫస్ట్ అయితే ఇక తనకి తినిపించుకుంటూ నేను తినేసాను అనమాట. ఇక మా హస్బెండ్ మా బాబు వచ్చి తినాలి వాళ్ళు, వాళ్ళకంటే ముందే మేము తినేస్తున్నాము. సో మీరు ఎలా చేసుకుంటున్నారు ఈ సండే? మటనా, చికెనా, ఫిషా, ఏంటి కమెంట్లో చెప్పండి. నా వీడియోస్ ప్లీజ్ దయచేసి కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఏదో చిన్నపాటి సహాయం చేసినట్టు మీరు నాకు కొంచెం హెల్ప్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము పెట్టే వీడియోస్కి లైక్ కొట్టండి. Thank you friends, thank you for your supporting.